అరే ఏంట్రా ఇది?
హాయ్ అండి, హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? చిల్డ్రన్స్ డే స్పెషల్గా పిల్లలకైతే ఎగ్జిబిషన్ అయితే తీసుకొని వచ్చినాం. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఇక్కడ ఇక్కడైతే స్టార్టింగ్ పాయింట్లో మొత్తం అవతార్ సెట్టింగ్ అయితే పెట్టిర్రు. ఫస్ట్ ఏంటా అనుకున్న తర్వాత అర్థమైంది చూసేసరికి దగ్గర నుంచి. నెక్స్ట్ స్పైడర్ మ్యాన్, ఇవన్నీ కార్టూన్ డిస్నీపి అంటే చాలా ఇష్టం కదా పిల్లలకి. మా వాడికైతే మరీ ఎక్కువ చూడండి, స్పైడర్ మ్యాన్ ఎట్లా ఫోజ్ ఇస్తే అట్లనే ఇస్తున్నాడు. ఇక్కడైతే మొత్తం అవే ఉన్నాయి అన్నట్టు. మార్వలెస్ నేమ్స్ నాకు అంత సరిగా తెలియదు కానీ ఇక్కడ చూడండి చాలా బాగున్నాయి. అంటే పిల్లలకి ఇష్టం, చాలా చూడంగానే అట్రాక్ట్ అవుతారు. మా వాడికి అయితే చిన్నోనికి హల్క్ అంటే చాలా ఇష్టం. అందుకే హల్క్ దగ్గరికి పోయి కరెక్ట్ హల్క్ ఎలా ఉండో అలా ఫోజ్ ఇచ్చి ఫొటోస్ మరీ దిగుతున్నాడు. ఈ ఎగ్జిబిషన్ అంటే స్టార్టింగ్లో ఎంట్రన్స్లో ఏముంటుందో అందరికి తెలిసిందే. షాపింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. షాపింగ్ నుంచి ఇక్కడ లోపలికి అయితే వెళ్ళినాము. మొత్తం తిరిగిన తర్వాత పిల్లలకైతే ఒక గేమ్ అయితే ఆడిపించినాము. వాళ్ళకి చాలా నచ్చింది. అదేంటో చూడండి, స్కిప్ అయితే చేయకండి వీడియో, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే మనం ఇది ఆడేద్దాం. ఇది చూడండి, ఓవర్ ఆడకుండా ఉంటారు కంపల్సరీ. మనం ఎగ్జిబిషన్కి వెళ్తే మాత్రం ఇలాంటివి అయితే కంపల్సరీ ఆడతాము. ఏదో ఫర్ ఫన్కి, అదేదో వస్తుందని అయితే కాదు కదా. కాకపోతే రావాలనే ఇంట్రెస్ట్తోనే ఇస్తాం కానీ పడవు అవి. మ్యాక్సిమం అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఎవ్వరికి పడదు, ఏదో వన్ పర్సెంట్ ఎక్కడనో ఒకరికైతే పడుతుంది. నేనైతే చాలా ట్రై చేసిన, అస్సలు పడలే, ఉట్టిగానే వేస్ట్ అయిపోయినాయి రింగ్స్ అయితే. ట్రై చేస్తున్నా హండ్రెడ్ దానిపైన వేద్దామని, పడలేదు. నెక్స్ట్ అయితే రింగ్స్ అయితే పడవు, మనకేం రాదు. కాకపోతే ఇది బాల్స్ గేమ్ ఏంటంటే ఏ నంబర్ వస్తే అది కన్ఫామ్గా వస్తుంది మనకి. కాకపోతే నేను ఎప్పుడు పోయినా నాకు ఒకటే వచ్చేది ఒకటి. అదేంటో మీకు చూడండి. ఇట్లయితే బాల్స్ వేసిన తర్వాత మనకి వచ్చే నంబర్ ఇస్తారు. కాకపోతే మనకి పెద్ద నంబర్ అయితే రాదు. వాళ్ళు కూడా చాలా టెక్నిక్తోనే పెడతారు నంబర్స్. అవి అస్సలు పడాయి బాల్స్ పెద్ద నంబర్లో ఎంత ట్రై చేసినా కానీ. ఎంత పడ్డా అన్నీ కౌంట్ చేస్తే ట్వంటీ థర్టీ కూడా రావు. మొత్తం అయితే కౌంట్ చేస్తుండు. చూడండి నాకు ఏమొచ్చిందో ఒకసారి, నవ్వకండి.
ఇటు చూపి, ఇటు చూపి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను. నాకు.
ఆ గిఫ్ట్ తీసుకుంటే మరీ బాగుండదని ఫిఫ్టీ రూపీస్కి అయితే సబ్బు పెట్టె అయితే తీసుకున్నా. దానికంటే సబ్బు పెట్టెనన్న బెస్ట్ కదా. ఇక్కడైతే మా వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. వాళ్ళకంటే ఎక్కువ నేను కూడా ఎంజాయ్ చేసిన వాళ్ళతోని. వాడు నిలబడడానికి భయపడుతుండు, అందుకే వెనకైతే పట్టుకొని నిలబడ్డా. ఇప్పుడైతే గేమ్ ఆడుతుండు. లోపల మొత్తం వాళ్ళకి రియాలిటీగా అనిపిస్తుంది అంట. నాకు కూడా ఒకసారి ట్రై చేయాలనిపించింది కదా, అది ఖాళీ చిన్నపిల్లలకే మాత్రం, అందుకే నేను ఎక్కలేను.
ఏయ్, ఈయనే ఉన్నారు. షూట్ చేయి, షూట్ చేయి ఆ బటన్. షూట్ చేయి.
ఇలాంటివి ఉంటే చాలు ఇప్పటి కాలం పిల్లలకి, ఏం లేకున్నా సరే తిండి లేకుండా ఉంటారు. కానీ ఇలాంటివి ఉంటే మాత్రం ఎంతసేపు అయినా ఆడుతూనే ఉంటారు. ఆకలి ఉండదు, ఏముండదు.
అరే ఏంట్రా ఇది?
సరే, అయిపోయింది. ఆ, అయిపోయింది అయిపోయింది మేడం, షూట్ చేయి.
వీడైతే మొత్తం ఆడినంత సేపు అయితే ప్రళయమే వచ్చింది అనిపించింది, అలా వేసిండు చూడండి మీరే.
ఏం కాదు, ఏం కాదు, పట్టుకోండి ఇంకా.
పట్టుకుందామని వస్తే వాళ్ళే పట్టుకున్నారు, పట్టుకొనియలేదు. ఎందుకంటే ఎవరినైనా వాళ్ళే హ్యాండిల్ చేస్తారంట. వాడు చిన్నగా ఉండని వానికైతే ఎక్స్క్యూజ్ ఇచ్చారు పట్టుకోవడానికి. వీనికి పట్టుకుందామంటే పట్టుకొనియలే. ఇక పక్కనైతే నిలబడ్డా, నిలబడైతే చూస్తున్నాను, నాకు టెన్షన్ అవుతుంది ఎక్కడ పడిపోతాడో అని. కానీ పడడంట, అలా ఉంటుందంట లోపల అయితే, అట్లా పడుతున్నట్టు మౌంటైన్స్ ఎక్కుతున్నట్టు దిగుతున్నట్టు అట్లా ఫీల్ వస్తుందంట వాళ్ళకి. అబ్బా వాడు కొట్టిండు, మామూలుగా తాకలేదు దెబ్బ అయితే, చేతికి ఫేస్కి ఒకటేసారి తాకింది. వాళ్ళకు కూడా తెలియదు, వాళ్ళ గేమ్లో ఫోర్స్గా ఆడుతుంటారు కదా, అదే మనకు తాకుతుంది. ఇంట్లో ఇలాంటి గేమ్స్ ఉంటే మాత్రం పిల్లల పక్కన అస్సలు ఉండొద్దు. వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అయ్యి మొత్తం ఆడుతూ ఉంటే మనం పోయినాం అనుకోండి, అందులో ఉన్నట్టే ఫీల్ అవుతారు కాబట్టి మనకు తాకింది కూడా వాళ్ళకి తెలియదు, మనకు మాత్రం మామూలుగా ఉండదు. ఇట్లనే ఒక దగ్గర జరిగిందంట కూడా, ఒక ఇంట్లో గేమ్ ఆడుతుంటే వాళ్ళ నానమ్మ పక్కకేంచి వెళ్తుందంట. వెళ్తుంటే ఆ బాబు ఆడుతున్నాడు, గన్ షూట్ ఫైర్ ఏదో గేమ్ ఆడుతున్నాడంట. ఒకటేసారి సాలిడ్గా హ్యాండ్ అనేసరికి ఆమెకి ఒక సైడ్ మొత్తం బ్లడ్ వచ్చింది. జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఇంట్లో ఇలాంటి గేమ్స్ ఉండకపోవడమే బెటర్. ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు, ఎందుకంటే పిల్లలకు కూడా మొత్తం అడిక్ట్ అయిపోతారు ఇవే గేమ్స్కి.
కానీ ఆపనాలా?
అయిపోయింది రెండు నిమిషాలు ఇక.
వీందైతే కంప్లీట్ అయిపోయింది గేమ్. చూడండి ఏం చెప్తాడో.
డేంజర్ ఉందిరో గేమ్.
వద్దు వద్దన్నయ్య, నేను పోతాను.
ఎంజాయ్ చేసినావా చేయలే చెప్పు.
Full enjoy.
ఎంజాయ్గా thank you.
ఇంకా పోతూనే ఉంది కన్యా.
పడుతున్నట్టు దొంగల
ఆ,
స్పీడ్ పోతుంది, ఇట్లా కర్వ్ వస్తాయి, ఆ పైకి పోయి డౌన్ సడన్ వస్తాయి, ఆ ఫీల్ వస్తుంది.
ఆ, ఆ.
మనం సైకిల్లో కూర్చుంటే ఎట్లా అవుతుంది, ఆ ఫీల్ ఇండే వస్తాయి వాళ్ళకి.
అవును, కింద అది షేక్. ఆ.
నానా మస్తు డేంజర్ కానీ బాగుంది, మస్తు బాగుంది ఫైటింగ్ షూటింగ్ అయితే మస్తు క్యూట్ క్యూట్ అన్ని. నానా
ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ కి వచ్చినావా, ఏడా ఎంజాయ్ చేసినావు చెప్పు నువ్వు.
ఇదా
ఆ, అయిందా?
అయితే మా ఫ్రెండ్ పంపిస్తా అన్నాడు.
ట్వంటీ టూ చంపేసిన నాన్న.
ఇదే వస్తున్నా కానీ.
ఫ్లై అవుతుందా? ఆ? ఆ.
అరే ఏంట్రా ఇది?
అసలు వాళ్ళు చూడండి, మన ప్రపంచంలోనే లేరు వాళ్ళు, మొత్తం గేమ్లోనే ఉన్నారు, గేమ్లోనే ఇన్వాల్వ్ అయిపోయారు.
ట్వంటీ టూ నంబర్ చంపేసిన ఫ్రెండ్స్. అయినా నాకు.
పోతానన్నయ్య.
వాళ్ళు వెనుక పట్టుకున్నారు కదా, వాళ్ళు మధ్యలో మధ్యలో హ్యాండ్స్ కూడా లూజ్ వదిలేస్తున్నారు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళకి మౌంటైన్స్ ఎక్కుతున్నట్టు దిగుతున్నట్టు ఫీల్ రావాలి అంట. మరీ పట్టుకున్నట్టు ఉంటే కూడా ఆ ఫీల్ అంతా కట్టేసినట్టు అవుతుందంట. అందుకే మనం పట్టుకొనియరు, పట్టుకుందాం వాళ్ళని పిల్లల్ని అన్నా కానీ వాళ్ళే చూపిస్తారు అన్నట్టు. మొత్తం వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కాబట్టి వాళ్ళు హ్యాండిల్ చేస్తారు. ఫైనల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. వాళ్ళ ఫేసెస్ చూస్తేనే అర్థమైపోతుంది వాళ్ళు ఎంత ఎంజాయ్ చేసిరని. నేను కూడా చాలా ఎంజాయ్ చేసిన వాళ్ళు గేమ్ ఆడుతుంటే. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసిరని అనుకుంటున్నా. ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.